మౌనం అనేది ఉద్దేశపూర్వక నిశ్శబ్దాన్ని నొక్కి చెప్పే తపస్సు. ఇది మనిషి మాటల్ని పరిమితం చేసే పవిత్రమైన అభ్యాసం. ఆధ్యాత్మిక అనుభవానికి అవసరమైన క్రమశిక్షణ. మౌనం మనసుకు సంబంధించిన నిశ్శబ్దం. ఇది గ్రహణ శక్తిని పెంపొందిస్తుంది. సత్యాన్ని ప్రతిబింబించే ప్రశాంతత జలాల మాదిరి నిశ్శబ్దం విషయాలను మరింత స్పష్టంగా చూసేందుకు సహాయపడుతుంది. మౌనంగా ఉండటమే ఉత్తమం అని చాలామందికి చాలా సందర్భాల్లో తర్వాత అనిపిస్తూ ఉంటుంది. అలా ఉండి ఉంటే మన శాంతైనా దక్కేది అనిపిస్తుంది. ఇది నేర్చుకునే ప్రక్రియ. భావోద్వేగాలు తారాస్థాయికి చేరినప్పుడు ఉద్రిక్తతలు పెరుగుతాయి. ప్రతిదీ అదుపు తప్పుతున్నట్లు కనిపిస్తుంది. ఇటువంటి సమయాల్లో మౌనంగా ఉండటమే మనం చేయగలిగిన గొప్ప పని అంటారు మనస్తత్వవేత్తలు. భావోద్వేగాల తీవ్రత పెరిగినప్పుడు హేతుబద్ధమైన ఆలోచన చేసే సామర్థ్యం రాజీ పడుతుంది. భావోద్వేగాలను అణిచిపెట్టడం, తగాదాలను తప్పించడం, పరిస్థితులను చక్కబరిచేందుకు మనసుకు విశ్రాంతి ఎంతైనా అవసరం. దీనివల్ల విషయాల్లో స్పష్టత వస్తుంది. ఈ కారణంగా సంబంధాలు కుటుంబ కుంటుపడకుండా ఉంటాయి. మౌనానికి ఉండే అద్భుత శక్తి జీవితాన్ని మార్చగలుగుతుంది. విజయవంతమైన వ్యక్తుల పెదాలపై ఎప్పుడూ రెండు విషయాలుంటాయి: మౌనం, చిరునవ్వు. అయితే మౌనాన్ని అజ్ఞానంగాను, ప్రశాంతతను అంగీకారంగాను, దయను బలహీనతగాను పొరపడుతూ ఉండటం జరుగుతూనే ఉంటుంది. ఈ లోకంలో భగవద్గీత మౌనాన్ని ఆధ్యాత్మిక సమయం నిష్టగా నొక్కి చెబుతుంది. అనవసర విషయాల్లో తలదూర్చకుండా మన ఆలోచనలు సక్రమంగా ఉన్నాయా లేదా అని గమనించటం వల్ల క్రమక్రమంగా మనసు శాంతిస్తుంది, అవగాహన శక్తికి పెరుగుతుంది. మౌనానికి అనేక రూపాలున్నాయి. కర్ణ మౌనం, వాక్కు నియంత్రణ, సుఖిప్తి మౌనం మానసిక సందేహాలను నివృత్తి చేస్తుంది. జీవితంలో క్షణిక స్వభావాన్ని గుర్తించడంతో పాటు సత్వ, రజస్సు, తమస్సు అనే మూడు గుణాల పాత్రను తెలుసుకొని మసలుకుంటే ఆలోచనల ప్రవాహం నుంచి పక్కకు రాగలం. మౌన సాధనలో పరిపక్వత సాధించాకే ఇది సాధ్యమవుతుంది. మొదట్లో కొద్ది కొద్దిసేపు తమకు తాముగా పాటించే మౌనం ద్వారా అభ్యాసాన్ని కొనసాగించాలి. క్రమంగా వ్యవధిని పెంచుతూ ఉండాలి. వివిధ కార్యకలాపాల్లో మౌనం చోటు చేసుకుంటుంది. స్థిరమైన అభ్యాసం ద్వారా మాటలు శక్తిని, ప్రయోజనాన్ని పొందుతాయి. మానవ జ్ఞానానికి సంబంధించిన అత్యంత అద్భుతమైన ఉదాహరణలో ఒకటి రమణ మహర్షి మౌనం గురించి చెప్పిన విషయం. నిశ్శబ్దం నిజానికి సంభాషణకు ఒక రూపం. మాటలు అనవసరమైనప్పుడు, ఆలోచనలు మబ్బు పట్టినట్లు అస్పష్టంగా మారినప్పుడు సంభాషించటానికి ఇది అత్యంత ప్రభావవంతమైన మార్గం. మాటలు మనసును సంతృప్తి పరచగలవు, కానీ మౌనం ఆత్మను సంతృప్తిపరుస్తుంది. సృజనాత్మకమైన మనసు మౌనాన్ని ఇష్టపడుతుంది. మౌనమే సత్యం, మౌనమే పరమానందం, మౌనమే శాంతి. మాటలకు విలువివ్వటం తెలియని వారికి మౌనమే సరైన సమాధానం. మనసులో ఏం జరుగుతుందో ఏ మాటలు వివరించలేనప్పుడు మనిషి మౌనంగానే ఉండాల్సి ఉంటుంది. మనిషి మౌనంగా ఉన్నప్పుడు జ్ఞానం దిగి వస్తుంది. నిశ్శబ్దం జ్ఞానోదయానికి తొలిమెట్టు అవుతుంది. వెనక పెద్దలు అంటూ ఉంటారు, మౌనం బంగారం, మాట వెండి అని. ఎంతైనా అనుభవంతో వచ్చిన మాటలు ఒకలా ఉంటాయి. తెలిసి తెలియని వయసులో ఉడుకు రక్తం మీద వచ్చే మాటలు ఒకలాగా ఉంటాయి. పెద్దవాళ్ళు ఏది చెప్పినా కానీ మన మంచికే. అయితే కొంతమంది తనకు తెలిసింది మాత్రమే నిజమనుకుంటారు, తాము చెప్పిందే వేదం అనుకుంటారు. అది పొరపాటు. ఎంత గొప్పవాడైనా ఎక్కడో ఒక్కొక్కడ తప్పు చేస్తాడు. తనకు తెలియకుండానే మాట తోలతాడు. అలా తోలకుండా మన కోపాన్ని మనం జయించగలిగితే అంతకంటే ఉత్తమమైన పని ఇంకొకటి లేదు. కోపాన్ని మనం జయించినట్లయితే మన జీవితాన్ని మనం ఈజీగా గెలిచినట్టే. అది మనలో ఎంతమందికి సాధ్యమవుతుంది? మీలో ఎవరికైనా సరే అది ఎప్పుడైనా సాధ్యమై గనక ఉంటే నాకు కామెంట్ చేయండి.
తెలిసి తెలియక ఎవరిని ఎప్పుడూ తోలనాడకండి. నిజా నిజాలు తెలుసుకొని మాట్లాడితే ఆ మాటకి ఎంతో విలువ ఉంటుంది. లేదంటే మౌనంగా ఉండడాన్ని మించిన బలం మరొకటి ఉండదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.